అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఇంటింటికి అయితే రాబోతున్నారండి అధికారులు. ఈ రెండు అయితే అవ్వబోతున్నారు. అవేంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నా వీడియోస్ యూట్యూబ్లో కనబడతాయి. దయచేసి లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. చూడండి, ఫిబ్రవరి 1వ తేదీన కొవ్వూరు, రాజమండ్రి దగ్గర కొవ్వూరులో సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. సో పెన్షన్ల పంపిణీ ప్రతి నెల 1వ తేదీని చేస్తారు కదండి. ఒక్కోసారి సండే వస్తుంటే 31 చేస్తున్నారు. సో ఈసారి ఈ యొక్క 1వ తేదీన అయితే పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఈ పెన్షన్ పంపిణీలో ఈసారి ఏంటి విచిత్రం అంటే, చాలామంది ఎవరైతే మెడికల్ పెన్షన్లు పొందుతున్నారో, అంటే మంచం మీద పడుకుని ఎవరైతే దీర్ఘకాలికమైన వ్యాధులతో ఉన్నారో వారికి సర్వే చేయడం అయితే జరిగింది. సో 2 లక్షల మందిని అయితే తొలగించడం అయితే జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో 60 లక్షల పైగా పెన్షన్లు అయితే ఉన్నాయి. అందులో 2 లక్షల మందిని తొలగించడం అయితే జరిగింది ఆ కారణంగా. సో అలాంటి వారికి ఈ నెల పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే లేదు. ఈ ఏదైతే సర్వే ఉందో ఆ సర్వే చేయడం జరుగుతుంది. అలాగే సర్వేకి వచ్చిన తర్వాత కూడా అధికారుల దగ్గర సర్వర్లు, యాప్లు ఏవైతే ఉన్నాయో పనిచేయట్లేదు. కొంతమందికి సర్వే కూడా అవడం కుదరలేదు. సో అలాంటి వారికి ఫిబ్రవరి నెల పెన్షన్లు ఆపే అవకాశం ఉంటుంది. సో అధికారులు మాత్రం ఇంటింటి సర్వే ఎవరైతే మంచం మీద పరిమితం అయి ఉంటారో, అంటే సికిల్ సెల్, ఎవరైతే మెదడు వ్యాపి వ్యాధి, దీర్ఘకాలిక వ్యాధులు ఉంటారో వారికి సర్వే చేయడం జరుగుతుంది. నిజంగా వీరికి ఉందా లేకపోతే ప్రభుత్వాన్ని మేనేజ్ చేస్తున్నారా అని. సో అలాగే ఇంకోటి, ఈ యొక్క తణుకు పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల ఇల్లు, 1,00,000 ఇల్లు ప్రారంభించడం జరిగింది. కొల్లు పార్థసారథి గారు అయితే ఆ యొక్క ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారని తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి 1,00,000 ఇల్లులు అక్కడ ప్రారంభించామని అయితే వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ ఇల్లు కార్యక్రమం ఏదైతే ఉందో మనకి ఫిబ్రవరి 1 నుంచి అధికారులు అనేది సర్వే చేస్తారు. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం ఇవ్వడం అయితే జరిగిద్ది. సో ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో, ఇళ్ల స్థలం లేని వారికి, అలాగే జగనన్న ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో ఇళ్ల నిర్మాణం ఎవరైతే చేసుకోలేదో వారికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఎవరికైతే మొత్తానికి ఇళ్ల స్థలం రాలేదో వారికి ప్రభుత్వం ఫిబ్రవరి 1 నుంచి కొత్త ఇళ్ల స్థలాలు ఇవ్వడం అయితే జరిగిద్ది. సో దాని గురించి కూడా నిజంగా ఇల్లు ఉందా లేదని అయితే యొక్క అధికారులు అయితే సచివాలయం సిబ్బంది, ఏఎన్ఎం, జిఎన్ఎం మీరైతే వచ్చి ఇంటింటికి సర్వే చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.